బాలకృష్ణ, చిరంజీవి అందరూ కూడా టేస్ట్ చేయాలి.
గారు బాగా ఫేమస్ అండి. కార్లు వస్తారండి, కార్లు అక్కడ కార్లు అవి.
బీచింగ్ వేసింది అది.
బీసింగ్ వేసి ఉంటే ఈ విధంగా ఉంటుందండి వాటర్.
ఇది మొత్తం అన్ని ప్యూరిఫై అయిపోయిన తర్వాత దీనికి ఎఫెక్ట్ ఏం లేదు.
ప్యూరిఫై అయిపోయిన తర్వాత అదండి ఎగ్ వస్తుంది. ఎగ్ వచ్చి కానీ మనకి 9 డేస్ 10 డేస్ అయితే పిఎల్గా అవుతుందండి మనకి.
ఫ్రెండ్స్ అందరికీ ఈ రోజు మనం పెరుముళ్ళపురం అనే ఒక ఊరైతే వచ్చామండి. ఈ ఊరు చాలా ప్రత్యేకమైనది. ఈ ఊరు సముద్ర తీరానికి అత్యంత సమీపంలో ఉండటం వల్ల ఇక్కడ ఈ ఊర్లో యాచరీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ ఊర్లో చాలా రోజుల నుంచి అంటే సుమారుగా ఒక 70 సంవత్సరాల పైనుంచే ఇక్కడ గారెలు అంటే పాకం గారెలు అనేవి చాలా ఫేమస్. ఈ గారెలు ఎంత ఫేమస్ అంటే మన ఆంధ్ర తెలంగాణలో చాలా మంది వీటిని కావాలని ప్రత్యేకంగా ఆర్డర్ పెట్టుకుంటారు, అంత ఫేమస్. సో ముందు మనం ఊరైతే చూద్దాం, దాని తర్వాత ఈ పాకం గారెలు అనేవి ఏ విధంగా చేస్తారో అలాగే ఈ యాచరీస్ ఏ విధంగా ఉన్నాయో అది కూడా చూద్దాం. ముందు మనం ఊర్లోకి అయితే వెళ్దాం ఒకసారి.
పెరుముళ్ళపురం ఈ ఊరు ఎక్కడుందంటే మన ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో తొండంగి మండలంలో ఉంది. పిఠాపురం నుంచి 25 కిలోమీటర్ల దూరంలోను, తుని నుంచి 33 కిలోమీటర్ల దూరంలోను, అదే కాకినాడ నుంచి అయితే సుమారుగా 35 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఈ ఊరు సముద్ర తీరానికి సమీపంలో ఉండటం వల్ల ఈ ఊర్లో ఎక్కువగా యాచరీస్ అనేవి ఉంటాయి. అలాగే ఈ ఊరికి మరొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే సాధారణంగా ఆత్రేయపురం అనేసరికి పూతరేకులు, కాకినాడ అనేసరికి గొట్టం కాజా గుర్తొస్తుంది. అలాగే ఈ పెరుముళ్ళపురం ఊరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది గారెలు. ఈ ఊర్లో పాకం గారెలు చాలా ఫేమస్. ఈ పెరుముళ్ళపురం గారెలకు చాలా చరిత్ర ఉంది. ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఈ గ్రామానికి చెందిన పేరూరు కన్నయ్య, అప్పయ్యమ్మ దంపతులు 1940 కాలంలో ఈ పెరుముళ్ళపురంలో అప్పట్లో పుంత రోడ్డుగా ఉన్న ఈ రహదారిలో చిన్న కాకా హోటల్ నడిపేవారంట. అయితే ఉదయం పూట ఇడ్లీ, సాయంత్రం పూట పకోడీ అమ్మేవారంట. అప్పట్లో అక్కడ వారు ఎప్పుడూ పకోడీలేనా అని అనడంతో అప్పయ్యమ్మ గారు మినప రుబ్బి ఆ రుబ్బుతో బెల్లం పాకంతో గారెలు వండటం ప్రారంభించారంట. అవి ఎంతో రుచిగా ఉండడంతో అప్పయ్యమ్మ గారి బెల్లం పాకం గారెలకు క్రమేపీ చాలా మంచి పేరైతే వచ్చిందంట. ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి పాకం గారెల అమ్మకం అనేది జోరుగా సాగేదంట. అప్పట్లో అనాకు 4 గారెలు ఇచ్చేవారని ఈ ఊరు వాళ్ళైతే చెప్తున్నారు. ఇక పెరుముళ్ళపురానికే అంతటి పేరు తెచ్చినటువంటి ఈ బెల్లం గారెలను తయారు చేసిన అప్పయ్యమ్మ గారు అయితే 105 ఏళ్ల వయసులో 2019లో జూలైలో కాలం చేశారు. అయితే ఈ పెరుముళ్ళపురంలో అప్పయ్యమ్మ గారి వారసులు ఇప్పటికీ కూడా అదే క్వాలిటీతో బెల్లం గారెలను అయితే తయారు చేస్తూ ఉన్నారు. ఇక దీర్ఘకాలం నుంచి కూడా పేరూరు అప్పయ్యమ్మ గారు వేసిన బెల్లం పాకం గారెలకు కోనసీమ ప్రాంతంలో పేరు రావడంతో ఎవరైనా సరే ప్రముఖులు ఈ ప్రాంతానికి వస్తే పెరుముళ్ళపురం బెల్లం గారెలను రుచి చూసేవారంట. సినీ నటులు జమున, నందమూరి తారక రామారావు గారు, చిరంజీవి గారు, ఇక పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా రుచి చూశారని చాలా మంది అయితే చెప్తున్నారు. ఒక్కటైతే నిజం, ఉభయ గోదావరి జిల్లాలకు ఎవరైనా ప్రముఖులు వస్తే ఆత్రేయపురం పూతరేకులు, తాపేశ్వరం మడత కాజా, కాకినాడ గొట్టం కాజాతో పాటు ఈ పెరుముళ్ళపురం బెల్లం పాకం గారెలు తీసుకెళ్లి రుచి చూపించడం అనేది ఆనవాయితీగా మారిపోయింది.
పెరుముళ్ళపురం అనేసరికి మనకి పాకం గారెలు చాలా ఫేమస్ అండి. ఈ గారెలకి చాలా గుర్తింపు వచ్చింది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా మంది వీటిని ఆర్డర్ పెట్టుకుంటుంటారు. అలాగే మన చిరంజీవి గారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ గారెని టేస్ట్ చేశారంట. అదేవిధంగా ఒకప్పుడు మన ఎన్టీ రామారావు గారు ఆయన కూడా ఈ గారెని టేస్ట్ చేశారంట. ఈ గారెలు ఏ విధంగా చేస్తారో అసలు దీని చరిత్ర ఏంటనేది ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. సో ఇదేనండి హోటల్. హోటల్ అయితే చూడడానికి నార్మల్ గానే ఉంటది. కాకపోతే ఈ హోటల్ అయితే 70 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు. ఇక్కడ గారెలు అనేవి చాలా ఫేమస్. ఒకప్పుడు వీళ్ళ నాన్నమ్మ గారు చేసేవారంట. అంటే ఈ ఏరియా మొత్తం పుంత రోడ్డు ఉండేదంట, అప్పట్లో టిఫిన్ సెంటర్ ఉండేదంట. దాని తర్వాత వీళ్ళు గారెలు అనేవి ఇంట్రొడక్షన్ చేశారంట.
గారెలు
మీ నాన్నమ్మ గారు కూడా 105 సంవత్సరాలు అంత బతికారని విన్నామండి.
బతికారండి, 105 సంవత్సరాలు బతికారండి.
105 ఆవిడే స్టార్ట్ చేశారండి స్టార్టింగ్ ఇది.
స్టార్టింగ్ ఆవిడ స్టార్ట్ చేయాలి
ఇప్పుడు పెద్ద పెద్దలు కూడా ఇక్కడ టేస్ట్ చేశారని విన్నామండి.
చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్ అందరూ టేస్ట్ అందరూ చేశారండి.
పెద్ద పెద్ద వాళ్ళందరూ
బాలకృష్ణ, చిరంజీవి అందరూ కూడా టేస్ట్ చేశారు.
ఇక్కడికి వాళ్ళ పిఎల్ని కానీ ఎవరన్నా పంపించి ఇక్కడి నుంచి పట్టుకెళ్తుంటారా?
పంపించారండి. ఇక్కడి నుంచి పట్టుకెళ్తారండి. డైలీ సీడోళ్ళు భీమవరం, నర్సీపట్నం ఇలా పట్టుకెళ్తుంటారండి గారెలు పట్టుకెళ్తారండి.
ఆహా. ఈ మ్యారేజెస్ కూడా ఎక్కువగా వస్తాయని ఉన్నామండి. తర్వాత మీరు చేసే విధానం అంటే బయట వాళ్ళకి మీకు ఏం తేడా వస్తుంది, అంత టేస్ట్ వస్తుంది ఇక్కడ?
మాకు ఓన్లీ మినపప్పు వాడతామండి.
మినపప్పు అండి. ప్యాకింగ్ అంటే 2 బాక్సులు కనబడుతున్నాయి ఇక్కడ, చిన్నదొకటి పెద్దదొకటి.
ఇది 70 రూపాయలండి, ఇది 140 అండి.
ఇది 140, చిన్నది 70.
70 అండి.
అంటే దాంట్లో ఎన్ని వస్తాయండి చిన్న దాంట్లో?
దీంట్లో 10, దీంట్లో 20 వస్తాయండి.
10 గారెలు వస్తాయి.
10 గారెలు వస్తాయండి.
10 గారెలు 70 రూపాయలు.
70.
ఇప్పుడు మనం తీసుకుందామండి, టేస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాం. సో చూసారు కదా గారెలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. దానివల్ల ఈ గారెలకి అయితే ఇంత పేరు వచ్చింది.
పాకం గారెల గురించి చూసాం కదండి. అదేవిధంగా ఈ ఊరు వాళ్ళు ఈ ఊరు గురించి ఏమంటున్నారో ఒకసారి విందాం.
అటు సైడ్ అండి పెరుముళ్ళపురం, చింతకాయలపేట. ఇక్కడ గారెలు ఫేమస్ అని ఉన్నామండి.
ఉన్నాయి
ఇప్పుడు అది ఎప్పటి నుంచి అండి, ఎవరు స్టార్ట్ చేశారంటారండి ఫస్ట్?
చాలా పూర్వకాలం నుంచి అండి. ఫస్ట్ ఆరు అప్పేయమని సూర్యనారాయణ అమ్మగారిని సూరగోలు అప్పేయమండి. ముసలిమామ చనిపోయి
ముసలిమా. అవునవును. అంటే అప్పుడు హోటల్ ఏదో ఉండేదని ఎవరండి ఫస్ట్లో?
ఉండేది. 10 బస్సులకు ఒక గారు అండి ఫస్ట్లో.
ఆహా
ఒక రూపాయికి అంత పట్టుకెళ్తే 10 గారెలు సరిపోయాయండి.
ఆహా.
అప్పుడు నేను చిన్న వయసులోని రూపాయి 10 గారెలు, 10 గారెలు, గారి 10 పైసలు.
రూపాయికి 10 గారెలండి. ఆహా
అదే గారె అంటే మరి బ్రహ్మాండంగా ఉండదు.
అలాగే గారు ఉయ్యాల రూపాయ,
ఆహా.
పెద్ద ఇప్పుడు సైజు నాచండి, అప్పుడు పెద్ద సైజు ఉంటుందండి.
5 రూపాయలు.
10 గారెలు, 10 రూపాయలు 10 గారెలు, 10 గారెలు.
రూపాయికి 10 గారెలు.
అప్పటి నుంచి మేము తిన్నామండి గారెలు. అవి చాలా
ఆహా. ఆవిడ మీరు తెలుసండి? ఆవిడ మీకు తెలుసా?
బాగా తెలుసండి. బాగా తెలుసండి.
తర్వాత ఆహా.
మా తల్లి ఆడలే ఆవిడ.
ఫస్ట్లో హోటల్ ఉండేదంట కదండి, చిన్న హోటల్.
హోటల్ అండి, హోటల్
తర్వాత ఎవరో మీలాంటి వాళ్ళు ఎవరో సలహా ఇస్తే గారెలు పెట్టమని అప్పుడు పెట్టారంట.
గారెలు, పాకం గారెలు అండి. గారెలు అంటే ఇలా అలా గారెలు లేదండి. మరి మన ఇంటికాడ కూడా ఎంత పని చేసినా ఎవరు చేసినా ఇది అలా బాగుందండి. మంచి ప్రసిద్ధిగా మా ఆవిడ చేతి ఉంటండి.
ఆవిడ చేతి వంటండి. తర్వాత వాళ్ళ వారసులు చేస్తున్నారు ఇప్పుడు.
మనిషి కూడా చాలా నీట్గా ఉంటుంది. మన సినిమాలోనే చూసండి, మామూలు ఆవిడ ఎవరండి ఆట ఒళ్ళుగా ఉంటుంది, అటువంటి పత్తలో ఉంటుంది మనిషి కూడా ఆవిడ.
మనిషి చూడండి.
తర్వాత ఈ ఊరు గారెలు కాకుండా ఇంకేం ఫేమస్ అండి ఈ ఊర్లో?
ఇక్కడ బాగా పాకంగారులు ఫేమస్ అండి ఇక్కడ.
పాకం గారెలు అండి,
తర్వాత మార్కెట్లో అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. అన్ని రకాల చేపలు కానీ, తేగలు కానీ, దుంపలు కానీ, కూరగాయలు కానీ, ఏ రకాలైనా ఏది కావాలైనా, పచ్చేపలు కానీ, పచ్చేప
చేపలండి. తర్వాత ఇక్కడ వేటకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉంటారండి ఇక్కడ.
వేటకెళ్ళు 4 ఊళ్ళు ఉన్నాయండి ఇక్కడ. ఇలా 4 ఊళ్ళు ఉన్నాయి, ఎదర 2 ఊళ్ళు ఉన్నాయి, 6 ఊళ్ళు ఉన్నాయి ఇక్కడ.
4 అంతా సముద్రం మీద ఆధారపడతారు మొత్తం ఏరియా.
సముద్రం మీద ఆధారపడండి, మాకేం దారి లేదండి.
అయితే మొత్తానికి ఈ ఊరైతే గారెలకే ఫేమస్ బాగా.
గారి బాగా ఫేమస్ అండి.
గారెలు ఎక్కడెక్కడ అదే అదండి, ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి
విలేజ్ తిని చూడండి, అక్కడే సెంటర్ ఉంది. వస్తారండి కాకినాడ ఏంటి, రాజమండ్రి ఏంటి, ఓ ఎక్కడెక్కడి నుంచో మా పెద్ద పెద్ద కార్లు వేసి వస్తారండి.
పెద్ద పెద్ద సినిమా వాళ్ళు కూడా వచ్చారు, రాజకీయ నాయకులు.
కార్లు వేసి అక్కడ కార్లు అలా వేసి అలా అలా తీసి అలా వేస్తుందండి. ఇప్పుడు నిలయ కదండి, అలా తీసి అలా వేయడమే, అలా తీసేస్తాం
ఆహా. ప్రతిరోజు అదే రద్దీ ఉంటుంది.
ప్రతిరోజు అండి.
ఓకే,
విన్నారు కదా ఈ ఊరు వాళ్ళు పెరుముళ్ళపురం పాకం గారెల గురించి ఏ విధంగా చెప్తున్నారో. ఇక ఈ ఊర్లో ఉన్నటువంటి ఒక యాచరీకి వెళ్ళి అక్కడ రొయ్య పిల్లల పెంపకం అనేది ఏ విధంగా చేస్తున్నారో చూద్దాం.
మనం పెరుముళ్ళపురం వచ్చేసరికి ఈ సముద్ర తీర ప్రాంతం అవడం వల్ల ఇక్కడ యాచరీస్ ఎక్కువగా ఉంటాయండి. ఈ యాచరీస్లో రొయ్య అనేది అంటే చిన్న స్టేజ్లో, అంటే మనకి గుడ్డు పెట్టిన తర్వాత చిన్న స్టేజ్ నుంచి ఇక్కడే అది ప్రాసెసింగ్ అనేది అవుతుంది. ఒకసారి మనం యాచరీకి వెళ్దాం, లోపల ఈ ప్రాసెసింగ్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. సో ముందు మనం లోపలికి వెళ్దాం. మనకి యాచరీస్ అనేసరికి ఈ యాచరీస్లో ఉండే రొయ్యలకి మెయిన్లీ సముద్ర వాటర్ కావాలి. ఈ సముద్రం వాటర్ అనేది ఇక్కడ నుంచి మనకి ఎలా వస్తుంది అన్నది,
సీ నుంచి వాటర్ పైన వేయచ్చు మేడం.
ఎక్కడి నుంచి? ఇది సముద్రం నుంచి వాటర్ అనేది ఇక్కడికి వస్తుంది అంటే వచ్చే విధానం ఇది. సరే పైకి వెళ్దాం, పైన ఉంటుందా?
పైన ఇందులో పడుతుందండి ఫస్ట్
అక్కడి నుంచి పైపుల ద్వారా వస్తుంది.
పైపు
పైపుల ద్వారా వచ్చి పైప్ నుంచి దాంట్లో పడి దాని నుంచి మళ్ళీ ఓకే ఈ మూడింటిలోకి వస్తుంది.
1 by 1 1 by 1 కింద వస్తుందండి. మూడింటి నుంచి వచ్చి ఈ కింద ఉంది కదండి పైపు, దీని నుంచి ఆ రిజర్వర్లోకి వెళ్తుందండి.
లోపల ఏమంటారు దాన్ని?
రిజర్వర్ అండి, reservoir
Reservoir. Okay okay. So water అనేది సముద్రం నుంచి పైపుల ద్వారా తీసుకొస్తారంట ఇక్కడికి. అక్కడి నుంచి మళ్ళీ ఈ 3 స్టేజెస్ తర్వాత మళ్ళీ లోపల రిజర్వాయర్లోకి అయితే వెళ్తుందంట. ఒకసారి లోపల చూద్దాం మనం. అక్కడి నుంచి వచ్చిన వాటర్ అనేది దీంట్లోకి వెళ్తుందంటండి. ఈ పైప్ ద్వారాగానే వాటర్ అనేది దీంట్లోకి వెళ్తుందంట.
ఇంట్లో వెళ్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ స్టోరేజ్ ఫుల్ ట్యాంక్ అవుతుంది.
ఇందులో స్టోరేజ్ అది.
మార్నింగ్ తోడి కొద్దిగా కొంచెం
ఆహా, బ్లీచింగ్ అది కలుపుతారంట దీంట్లోనే వాటర్ అయితే. బ్లీచింగ్ పెట్టినా రొయ్యలకి ఇబ్బంది ఏమి ఉండదా మరి?
వాటర్ అందులో లోడ్స్ ఏమైనా ఉంటే చచ్చిపోతాయండి.
ఆహా, రొయ్యలకి ఇబ్బంది ఉండదు పిల్లలకి ఏమైనా?
మనకి సెటిల్మెంట్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి మరి బ్యాకప్ మోటార్ ద్వారా ఆ ట్యాంకులకి వెళ్తుందండి.
ఆహా, ఈ మోటార్ ద్వారాగా ఈ పైప్ అంటే వెళ్తుందా?
ఈ మోటార్ ద్వారా ఇది లైన్
మొత్తం వచ్చిన వాటర్ అంతా అక్కడ బ్లీచింగ్ కలిపి తర్వాత ఇక్కడ ఫిల్టరైజేషన్ అయ్యి మళ్ళీ దీంట్లో పడుతుంది.
దీంట్లో ఫిల్టరేషన్ అయ్యి దీని ద్వారా బ్యాగ్ ద్వారా దీంట్లో పడుతుందండి.
ఆహా, ఈ బ్యాగ్ ఇంపార్టెంటే.
బ్యాగ్ ఇంపార్టెంట్ అండి.
వచ్చినా సరే ఇది మొత్తం ఆగుతుంది.
అయిపోయింది ప్రజెంట్.
ఇంక దీంట్లో ప్యూర్ వాటర్, సముద్రం వాటర్ ఉంటుంది.
అది సముద్ర వాటర్ అండి. వాటర్ అనేది ఎలా ఉంటుందండి చూపించింది సార్.
ఓకే.
బీచింగ్ వేసింది అది.
బీసింగ్ వేసి ఉంటే ఈ విధంగా ఉంటుందండి వాటర్. ఈ విధంగా ఉన్న వాటర్ని మనం నార్మల్గా మనం చూసే విధంగా నార్మల్గా ఉన్న వాటర్ చూపిస్తున్నామండి. ఇది బీసింగ్ కలిపి వాటర్ అండి. ఇది స్టోరేజ్ నుంచి బీసింగ్ కలిపి వాటర్ అండి.
ఓకే ఓకే. ఇది మొత్తం అన్ని ప్యూరిఫై అయిపోయిన తర్వాత దీనికి ఎఫెక్ట్ ఏం లేదు.
ప్యూరిఫై అయిపోయిన తర్వాత అదండి, అది ప్యూరిఫై అయిపోయిన తర్వాత మనం బ్యాగులు కట్టి రీసైక్లింగ్ వాటర్ ద్వారా తిప్పుతామండి.
అది ముందుదైతే ఓకే
తిప్పిన తర్వాత ఈ విధంగా ప్యూరిఫై అవుతుందండి మనకి.
ఓకే ఓకే.
ఈ విధంగా ప్యూరిఫై అయిన తర్వాత ఆ వాటర్
ఇది ప్యూరిఫై అయిన వాటర్లో బ్లీచింగ్ ఉందా లేదని చెక్ చేస్తే దీంట్లో చూసారు ఎలా ఉందో.
ఈ విధంగా ఉంటుంది.
ముందుదైతే మొత్తం రెడ్గా అయిపోయింది. వాటర్ అక్కడ ఏ విధంగా ప్యూరిఫై అవుతుందో చూసాం కదా. తర్వాత ఇది లోపల పిల్లలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. ఇవి వాటర్ ఎన్ని రోజులు మారుస్తారు దాంట్లో?
డైలీ 2 డేస్కి మారుతుంది.
ప్రతి 2 డేస్కి.
ప్రతి 2 డేస్కి పిఎల్ వచ్చి కానీ కంటిన్యూషన్గా మార్చుకోవాలండి వాటర్.
ఆహా,
డైలీ వాటర్ కూడా మన పిల్ల వేసే కానీ డైలీగా ఆలగా అనేది ఉంటుందండి మేత. డైలీగా 6 అవర్స్ 6 అవర్స్గా మేత పెడుతుండాలండి. షెడ్కి వచ్చి 12 ట్యాంకులు అండి. ఇవి 12 ట్యాంకులు అండి.
షెడ్కి వచ్చి 12 ట్యాంకులా? మీరు టెక్నీషియన్ అంటే ప్రతి యాక్చురీకి ఒక టెక్నీషియన్ కన్ఫామ్గా ఉండాలా?
టెక్నీషియన్ అండి, టెక్నీషియన్ ఉంటారు.
మొత్తం అన్ని 12 ట్యాంకులు ఇవి.
ఈ 12 ట్యాంకులు అండి. ఈ షెడ్, ఇది ఏ షెడ్ అండి? ఇది బి షెడ్ అవతల పక్కన
అంటే మనకి గుడ్డు నుంచి వచ్చిన పిల్లలు ఇక్కడికి వస్తారు, ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ అంటే చెరువులోకి వేస్తారు డైరెక్ట్.
ఇక్కడికి వస్తాండి. మరి మార్కెట్ మన ఎక్స్పోర్ట్ రైతులకు వెళ్ళిపోతాయండి. చెరువుల దగ్గర చెరువులు
ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు అయితే మనకి ఇంకా అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు, 10 డేస్ పడుతుంది.
రెడీ ఇంకా 10 డేస్ పడుతుందండి. 10 డేస్లో కల్లా మన మార్కెటింగ్ వస్తుందండి.
ఇది ఎన్ని రోజుల పిల్లలు వేస్తారు దీంట్లో?
మనకి గుడ్డు వస్తుందండి, గుడ్డు ఎగ్ వస్తుందండి. ఎగ్ వచ్చి కానీ మనకి 9 డేస్ 10 డేస్ అయితే పిఎల్గా అవుతుందండి మనకి.
9 డేస్ 10 డేస్.
అక్కడి నుంచి ఒక 10-12 డేస్ అయితే కానీ మనకి మార్కెటింగ్ రాదండి.
ఇవి చూసారా, కనీసం కనిపిస్తలేదు, చిన్న ఉన్నాయి. ఇవి ఎన్ని డేస్ ఉంటుంది వీటికి?
15 డేస్ అవుతుంది.
15 రోజులు. ఈ 15 రోజుల పిల్లలు అంట చూసారు కదా. ఇక్కడ మీరు ఎన్ని రోజులు పెంచుతారు దీంట్లో?
దీనికి మనం పిఎల్లో 12, 14 మనం మార్కెటింగ్ పెట్టి అయిపోతే పిఎల్లో 7, 8 అని ఉంటుందండి.
12, 14. ఓకే.
ఆ సైజులో అయిపోద్దండి.
తర్వాత ఇది మోటార్లు ఉన్నాయి కదా, ఈ మోటార్లు ఏ టైంలో కరెంట్ పోయినా మీరు అలర్ట్గా ఉండాలా?
అలర్ట్గా ఉండాలండి. కరెంట్ పోగానే అన్ని జనరేట్ అన్న 5 మినిట్స్లో అలా జనరేట్ వేసుకోవాలండి.
మోర్ దెన్ 5 అంటే 10 మినిట్స్ అలా అయినా పర్వాలేదు.
10 మినిట్స్ లోపల అలాగే మనకి జనరేట్ వేసుకోవాలండి. ఇది వస్తుంది కదండి ఆక్సిజన్ అండి.
ఆక్సిజన్ కూడా సప్లై చేయాలి.
ఆక్సిజన్ కూడా వస్తుందండి అలాగే లైన్కి.
అంటే ఇవి సిలిండర్ల ద్వారా పంపిస్తారు మీరు?
సిలిండర్ బ్లోర్లు ఉంటాయండి మనకి.
ఆహా.
10 HP 10 15 HP blowers ఉంటాయండి.
ఇది ఆక్సిజన్ పైప్.
బ్లోర్స్ ద్వారా మనకి అండి
ఇది ఈ పైప్ చూసారు కదా, ఈ పైపు మనకి ఆక్సిజన్ పైప్ అంట. ఇది బ్లోయర్ ద్వారా వస్తుందంట. అంటే మనకి ఈ రొయ్యలకు సంబంధించి ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. చూసారు కదా ఇక్కడ ఆక్సిజన్ అనేది ఏ విధంగా వస్తుందో కిందకి ఈ పైప్ ద్వారా వస్తుంది అనమాట ఆక్సిజన్ అనేది.
వీటికి వేసే మేత అనేది ఏ విధంగా కూడా చూడండి. ఇది వీటికి వేసే మేత అంటే లెక్క ఎలా అనేది ఏ విధంగా వేస్తారు ఇది?
అంటే మనకి ట్యాంక్లో ఒక 12 లక్షలు ఉందంటే జెన్సిటీ ఉంటుందండి ట్యాంకులు అండి.
ఓకే.
అంటే మనం 2.5 మిలియన్ గ్రాస్ వేస్తామండి ఎగ్ అండి.
ఆహా.
దానికి వచ్చి మనకి నెట్ వచ్చి ఒక 9 లక్షలు 8 లక్షలు వస్తుందండి. దాన్ని బట్టి మనం ఏంటంటే 100 గ్రామ్స్ 50 గ్రామ్స్ ఫీడింగ్ పెట్టి అబ్జర్వేషన్ పెట్టి వేసుకుంటుంటామండి.
ఓకే.
అది 3 hours 3 hours ఇస్తుంటామండి ఫీడింగ్. మన మార్కెటింగ్ కదా ఒక సాల్ట్ ఉంటుందండి రైతులకి. ఆ సాల్ట్ ఎంత అన్నది దాన్ని బట్టి మనం ప్రిపరేషన్ చేసుకోవాలండి.
ఓకే.
ఇక్కడ ప్రిపరేషన్ చేసుకుంటే ఒక సైజ్ ఎంత కావాలో ఆ సైజ్ వచ్చినప్పుడు మనం ప్రిపరేషన్ చేసుకుంటే అప్పుడు మార్కెటింగ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఫిల్టర్లు అండి.
ఈ ఫిల్టర్లే
ఆ ఫిల్టర్లు కూడా మరి డస్ట్ అయినా రాకుండా లైన్ అయినా డస్ట్ అయినా ఉంటుందని చెప్పి ఇవి కూడా మరి సేఫ్టీ మరి బిగింతాం కింద.
అంటే మెయిన్ వాటర్నే, తర్వాత వీటికి ఆక్సిజన్ మెయిన్ రెండేనా?
ఎగ్జామ్ మెయిన్ కంప్లీట్ ఆ రెండు ఉండాలండి. ఆ రెండు ఉన్న తర్వాత మిగతాది
ఇప్పుడు ఇవి ఎక్కడైనా బయట వాళ్ళు పెట్టుకోవాలన్నా సీ వాటర్ ఉండాలి దీనికి.
సాల్ట్ వాటర్ మెయిన్ అదండి పక్కన 100% అస్సలు పడుతుందండి.
నార్మల్ వాటర్లో బతకవు కదా ఇవి, కనీసం ఒకరోజు కూడా.
100% కూడా సాల్ట్ వాటర్ ఉండాలండి.
ఓకే. రేపు
అది కూడా చాలా ప్యూరిఫై చేసుకోవడం విధానం పెట్టి కూడా ఉండాలండి.
మీరు పార్సల్ చేసినా ఈ సీ వాటర్ తోటి పార్సల్ చేస్తారు.
సీ వాటర్ అవతల రైతులకి సాల్ట్ ఉంటుందండి. అంటే ఇప్పుడు మన సీలో వాటర్ 30, 35, 33 ఉంటుందండి. అది అలాగే మనం మేకప్ చేసుకుంటే ఇక్కడ ఫ్రెష్ వాటర్ సీ వాటర్ ఉండి మేకప్ చేసుకుని మనం రైతుకి సెలెంటీ ఉంటుందండి.
ఇప్పుడు
రైతుకి అంటే రైతులు ఉంటారు కదండి, వాళ్ళ వాటర్లో సాల్ట్ అనేది వస్తుంది కదండి బోర్ వేసుకుంటేనే. ఆ సాల్ట్ పెట్టి మన దగ్గరికి వస్తారండి వాళ్ళు. మనది 4 ఉంది, 3 ఉంది, మాకు ఆ సాల్ట్ కావాలని అడుగుతారండి రైతులు.
ఓకే.
వాళ్ళకి మనం అదే విధంగా అదే సాల్ట్ మనం ప్రిపరేషన్ చేయాలండి ఇక్కడ ట్యాంకులన్నీ
ముందుగా చెప్తే అది వాళ్ళకి చాలా ప్లస్, వాళ్ళకే ప్లస్.
చెప్తారండి. ఆడ ప్లస్ అండి మనది 5 ఉందండి సాల్ట్, 5 సాల్ట్ కావాలండి మాకు పిల్లల్ని అడుగుతారండి.
ఆహా, వాళ్ళు చెప్తే దాన్ని బట్టి మీరు రెడీ చేస్తారు.
ఆయన పెట్టి మనం ప్రిపేర్ చేస్తాం ఇక్కడ. ప్రిపేర్ చేసి ఆ 5 సాల్ట్ రెడీ చేసి ఆ సాల్ట్ వాళ్ళకి ప్యాకింగ్ వచ్చే రోజునే ఏ రోజు అయితే మూత చెప్తారండి. వాళ్ళు పలానా రోజున వస్తామండి మేము, ఆ రోజుకల్లా మాకు ఈ సాల్ట్ కావాలని అడుగుతారండి.
ఓకే ఓకే
ఆ సాల్ట్ మన ట్యాంకులు ప్రిపేర్ చేసి అదే విధంగా వాళ్ళకి ప్యాకింగ్ చేసి అప్ చెప్పాలండి.
ఓకే. సో చూసారు కదా ఈ తయారీ అనేది, అంటే దీనికి మెయిన్ వాటర్, అదే విధంగా ఈ ఆక్సిజన్ చాలా ఇంపార్టెంట్. సో ఈ ట్యాంకులు అయితే చూసారు కదా వీటిని ఏ విధంగా పెంచుతున్నారో.